హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా రోజువారీగా చేసే పనులు రోజు చేస్తూ ఉంటేనే ఎవరికైనా బోరు కొడుతుంది కదా. ఛీ, ఇదేంట్రా బాబు ఈ జీవితం అనిపిస్తుందా లేదా? నాకైతే నిజంగా అలానే ఉంది. బాబుతో టైం తెలియకపోయినా కానీ ఇంట్లో చేసే రోజు పనులు ఇంకా ఈ రోజు రోజు చేస్తూనే ఉండాలా ఈ పనులు అని అయితే మనసుకైతే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది ఎప్పటి నుంచో నేర్చుకుందాం అనుకుంటున్నాను కానీ ఎప్పటికీ అయ్యేలాగైతే కనిపించట్లేదు. ఆ విషయం ఏంటో మీకు నేను తర్వాత అయితే ఇంకొక వ్లాగ్లో చెప్తాను. ఇంకా అమ్మ నువ్వు పని చేసి చేసి అలసిపోయి ఉన్నావు కదా, నేను నీకు సాయం చేస్తున్నట్టుగా మా చిన్నుకైతే 2 క్లాతులు దొరికినాయి అనమాట. ఇంకా పడి పడి అయితే తుడిచేస్తున్నాడు బల్లలు కార్నర్లు. రారా చిన్ను, ఇంకా బాగా అలసిపోయావు నువ్వు పని చేసి అని చెప్పి ఇంకా వాడికైతే స్నానం చేద్దామని వేడి నీళ్ళు అయితే తీసుకొచ్చాను. అమ్మ వర్షం పడేలా ఉంది కదా, స్నానం ఎందుకమ్మా అన్నట్టుగా వాడు ఎక్స్ప్రెషన్స్ అయితే పెడుతున్నాడు అనమాట. ఇంకా పళ్ళు తోముతాను రారా అని చెప్పి బ్రష్ తీసి నోట్లో చేయి పెడుతుంటే ఇంకా నోట్లో చేయి పెట్టడం మొదలనమాట. ముక్క లాగేస్తున్నాడు. పైన 3 పళ్ళు కింద 4 పళ్ళు అయితే వచ్చినాయండి మా చిన్నుకి. నోట్లో చేయి పెడదామంటే భయం వేస్తుంది అనమాట. ఇంకా ఎలా అయితే వీడికి స్నానం చేయించడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది అనమాట. నీటిలో ఆడతానంటాడు చాలాసేపు. ఇంకా వాటిని కాసేపు ఆడించి స్నానం చేయించి ఇంక లోపలికైతే తీసుకొచ్చి శుభ్రంగా ఒళ్ళు తుడిసేసి బట్టలు అయితే వేసి మేకప్ అయితే చేశానండి. ఇంకా వేయాల్సిన టానిక్స్ కూడా వేసాను. ఇంకా ఒకటి పెండింగ్ అయితే ఉంది. ఇంకా వాడు పడుకుని లేచిన తర్వాత వేద్దాంలే అని చెప్పి ఇంకా వాడిని ఇసిపించలేదు. ఇంకా ఏది ఉంటే అది కింద పడేస్తున్నాడు అనమాట. అలానే నా ఫోన్ కూడా పడేశాడు, డిస్ప్లే పోయింది. ఇంకా అల్లరి చేసి చేసి బాబు అయితే బొజ్జున్నాడండి. ఇంకా నేనైతే ఇంకా తినలేదు. ఇప్పుడు టైం అయితే 10:20 అవుతుందన్నమాట. నేను కూడా తినేసి ఫ్రెష్ అయ్యి ఇంకా మిగిలిన పని అయితే చూడాలన్నమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే ఇలా ఉంటుందన్నమాట. టైం తెలియకుండానే అయిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అందరికీ ఇలానే కదండి ఉంటుంది. మన కోసం మనం పట్టించుకోవడమే మానేస్తాం. అంటే మనం రెడీ అవ్వడం కానీ ఏదైనా సరే మన మీద శ్రద్ధ తగ్గిపోతుందన్నమాట. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో.